మెరిసే అందమైన చర్మం కావాలని అందరూ కోరుకుంటారు. చామన ఛాయగా ఉన్నా కూడా ముఖంలో గ్లో ఉంటే ఆకర్షణీయంగా ఉంటారు. కాబట్టి కలర్ కంటే ముందు ముఖంలో గ్లో ముఖ్యం. అదేవిధంగా వయసు పైబడుతున్నా కూడా యంగ్ లుక్ లో కనిపించాలని అనుకుంటారు. అలాంటి వారు ఈ ఫుడ్స్ తీసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయని అంటున్నారు నిపుణులు. అందాన్ని పెంచడంలో విటమిన్ కే ఎంతో చక్కగా హెల్ప్ చేస్తుంది. మీ డైట్ లో విటమిన్ కే ఉండే ఆహారాలను చేర్చుకుంటే మీ చర్మం అందంగా, ఆరోగ్యంగా కనిపిస్తుంది. వయసు పైబడినా కూడా యంగ్ లుక్ తో ఆకర్షణీయంగా కనిపిస్తారు. వృద్ధాప్య ఛాయలను తగ్గించేలా చేయటంలో బ్రోకలీ కూడా చక్కగా హెల్ప్ చేస్తుంది. ఇందులో చర్మానికి కావలసిన విటమిన్ ఏ, సి, జింక్ అనేవి పుష్కలంగా అందుతాయి. ఇవి వయసు తొందరగా పెరగకుండా యంగ్ లుక్ లో కనిపించేలా చేయటంలో సహాయపడతాయి. అలాగే చర్మాన్ని అందంగా మార్చడంలో పాలకూర కూడా హెల్ప్ చేస్తుంది. ఇందులో కూడా విటమిన్లు ఏ, బి, సి, కేలు లభిస్తాయి. ప్రతిరోజు ఒక చిన్న గ్లాస్ అయినా పాలకూర రసం తాగితే వృద్ధాప్య ఛాయలు త్వరగా రాకుండా ఉంటాయి. మీ స్కిన్ అనేది బ్రైట్ గా, గ్లోయింగ్ గా కనిపిస్తుంది. దానిమ్మ పండు కూడా మిమ్మల్ని యవ్వనంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ పండులో యాంటీ ఏజింగ్ గుణాలు అనేవి ఉంటాయి. అలాగే విటమిన్ కే, సి, కొలాజన్ ఉంటాయి. ఇవి చర్మంపై వృద్ధాప్య ఛాయలను త్వరగా రానివ్వకుండా కాపాడతాయి. అంతేకాకుండా మీ చర్మాన్ని మెరుస్తూ కనిపించేలా చేస్తాయి.